Hello everyone, this is Zakir Hussain. Yes, సాధారణంగా మహిళల్లో చాలా మంది PID అనే ఈ ప్రాబ్లమ్ని ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. సో అసలుకి దీని గురించి ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్ తేజస్వి గారు ఉన్నారు. Welcome చేద్దాం. హలో అండి, నమస్కారం.
హాయ్, నమస్తే.
ఎస్, ఏం మేడం, ఏంటి సాధారణంగా ఎక్కువగా ఈ మహిళల్లో వస్తుందన్నమాట ఇది. సో అసలుకి ఏంటి ఈ PID అంటే?
అవును. PID అనేది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్. మెయిన్గా రీప్రొడక్టివ్ ఉమెన్స్ అంటే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళలో ఇన్ఫెక్షన్ అనేది కామన్గా వస్తుంటుంది వాళ్ళలో. అలాగే ఈ ఇన్ఫెక్షన్ రావడం వల్ల కూడా చాలా కాంప్లికేషన్స్ వస్తుంటాయి వాళ్ళకి. అంటే కరెక్ట్ టైంలో ప్రెగ్నెన్సీ రాకపోవడం, ఇంకా ప్రెగ్నెన్సీ కూడా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే నార్మల్గా యూట్రస్లో కాకుండా అదర్ దాన్ యూట్రస్లో ప్రెగ్నెన్సీ అనేది రావడం.
ఓకే, ఈ ఎఫెక్ట్ ప్రెగ్నెన్సీ మీద కూడా పడుతుంది అంటారు?
ప్రెగ్నెన్సీ మీద ఖచ్చితంగా ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు నార్మల్గా ఫెర్టిలిటీ సెంటర్స్లో చాలా వరకు ఉన్న కంప్లైంట్స్ అన్నింటిలో PID అనేది మెయిన్ కామన్గా ఉంటుంది. ఈ PID వల్లనే ఫెర్టిలైజేషన్ జరగకుండా ప్రెగ్నెన్సీ అనేది రాకుండా ఉంటుంది అనమాట.
ఓకే మేడం, సాధారణంగా ఇప్పుడు ఇది అంటే ఈ PID అనేది సో మ్యారేజ్ అన్మ్యారీడ్ ఉంటారు కదా, సో ఏమన్నా ఉంటుందంటే ముందు తర్వాత వచ్చిన వాళ్ళు?
డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుందండి. మ్యారేజ్ ఉమెన్లో ఉంటుంది, అన్మ్యారీడ్ ఉమెన్స్లో కూడా ఈ ప్రాబ్లం అనేది కామన్గా చూస్తుంటాం. అంటే టీనేజర్స్లో ఎక్కువ ఉంటుంది ఈ ప్రాబ్లం అనేది. అంటే ఎయిటీన్ ప్లస్ ఉన్న వాళ్ళలో కామన్గా ఉంటుంది.
ఓకే.
ఎలా ఈ ప్రాబ్లం వస్తుందంటే యూజువల్గా ప్రాపర్గా హైజీనిక్ మెయింటైన్ చేయకపోయినా కూడా, అలాగే ఇంకా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ట్రాన్స్మిట్ అవడం వల్ల, అంటే ఇది యూజువల్గా ఎలా ఉంటుందంటే లోవర్ రీప్రొడక్టివ్ ట్రాక్ట్ నుంచి అప్పర్ రీప్రొడక్టివ్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేది ట్రాన్స్మిట్ అవుతుంది అవుతుంది అనమాట.
ఓకే.
కాబట్టి మనం కరెక్ట్ టైం ప్రాపర్గా హైజీనిక్ మెయింటైన్ చేయడం, అలాగే సెక్షువల్ ప్రాక్టీసెస్ని సేఫ్గా మెయింటైన్ చేయడం వల్ల కూడా ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేసుకోగలం. ఇవన్నీ మనం కరెక్ట్గా చేయకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఈ స్ప్రెడ్ అవడం వల్ల వెజైనా నుంచి స్ప్రెడ్ అయ్యి సర్విక్స్, వెజైనా నుంచి స్ప్రెడ్ అయ్యి యూట్రస్ వరకు రీచ్ అవుతుంది.
ఓకే.
ఇలా రీచ్ అవడం వల్ల కూడా ఆ పీరియడ్స్ అనేది ఇర్రెగ్యులర్ రావడం కానీ, ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం కానీ, ఫెర్టిలిటీ ఛాన్సెస్ తక్కువ అవడం కానీ, ఇలాంటి చాలా కాంప్లికేషన్స్ అనేవి ఉంటాయి.
ఓకే. ఓకే, అంటే మేడం ఇప్పుడు ఈ PID అనేది అంటే సెక్సువల్గా కూడా ఒకవేళ ఎట్లా పడితే అట్లా హైజీనిక్ లేకుంటే వస్తుందంటారా?
అవునండి, ఒక పార్ట్నర్కి ఎస్టీడీ ఇన్ఫెక్షన్ ఉంటే ఆ ఎస్టీడీ ఇన్ఫెక్షన్లో మెయిన్గా క్లమీడియా, గనోరియా బ్యాక్టీరియా అనేవి ఉంటాయి. ఈ PID రావడానికి కూడా మెయిన్ ఆ బ్యాక్టీరియా ఇంపార్టెంట్ అనమాట. ఆ బ్యాక్టీరియా వల్లనే PID అనేది కూడా కాజ్ అవుతుంది. ఇప్పుడు ఆ ఎస్టీడీ పేషెంట్లు కరెక్ట్గా ప్రాపర్ డయాగ్నోస్ జరగకుండా వాళ్ళు ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకోకపోయినట్టయితే ఆపోజిట్ పార్ట్నర్కి PID వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉంటుంది.
ఓకే. మేడం అయితే ఇప్పుడు ఈ PID ఉన్న వాళ్ళని ఎలా ట్రీట్ చేయొచ్చు అంటారు?
నార్మల్గా PID ఉన్నది మనం ఎలా కనుక్కోవాలో ఫస్ట్ తెలుసుకోవాలి.
అవును.
ఫస్ట్ అలా కనుక్కున్న తర్వాత వాళ్ళు ఎలాంటి కాంప్లికేషన్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ వాళ్ళకి చెప్పిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం. అసలు PID ఎలా ఉంటుంది, లక్షణాలు ఎలా ఉంటాయి అంటే చాలా మందికి PID అంటే ఏంటో కూడా తెలియదు. ఈ సెక్షువల్లీ ఎస్టీడీస్ అంటే ఏంటో కూడా తెలియదు.
అవును.
ఎస్టీడీస్ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అనమాట.
ఓకే.
ఈ ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి ట్రాన్స్మిట్ అయినప్పుడు ఇన్ఫెక్షన్ అనేది కాజ్ అవుతుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేది వెజైనా అంటే ఆ ఫీమేల్ రీప్రొడక్టివ్ పార్ట్. ఈ పెల్విక్ రీజన్లో అంటే ఫీమేల్ పెల్విస్ అని ఎప్పుడు అంటామంటే ఫీమేల్ పెల్విస్లో యుటరస్, వెజైనా, సెర్విక్స్ ఇలాంటివి ఆర్గాన్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ రీప్రొడక్షన్ హెల్ప్ చేస్తాయి. ఈ ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఈ ఆర్గాన్స్ అన్నీ ఇన్ఫెక్ట్ అవ్వడం వల్ల కూడా ఆ ప్రాపర్ ఫంక్షన్ జరగకుండా ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుంది. అసలు PID ఎలా ఉంది వాళ్ళు తెలుసుకోవాలంటే చాలా మందికి తెలియదు. ఇది నాకు డిసీజ్ ఉందా, ఈ కండిషన్ ఉందా అని కూడా చాలా మందికి తెలియదు. చాలా మంది నెగ్లెక్ట్ చేస్తుంటారు.
ఎస్,
అంటే నార్మల్గా ఉన్న బయట బయట మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్స్ యూస్ చేసి తగ్గిపోయింది అనుకో నార్మల్గా అయిపోతుంటారు. అలా చేయడం వరకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అసలు PID ఎలా ఉంటుందంటే ఆ PID ఉన్న పేషెంట్లో క్రానిక్గా పెల్విక్ పెయిన్ అనేది వస్తుంటుంది. అంటే చాలా రోజుల నుంచి పొత్తి కడుపులో నొప్పి అంటుంటారు వాళ్ళు.
అవును, ఎక్కువగా అదే అంటారు.
అది పీరియడ్ టైంలో రావచ్చు, పీరియడ్కి ముందు రావచ్చు, అలా కంటిన్యూస్గా పొత్తి కడుపులో నొప్పి అనేది కామన్గా ఉంటుంది వాళ్ళలో. అలాగే వెజైనా నుంచి ఫ్లూయిడ్ అనేది లీక్ అవుతుంటుంది, అంటే డిశ్చార్జ్ అనేది వస్తుంటుంది.
ఓకే.
అది ఎలా అంటే ఒక్కొక్క కొందరిలో ఎల్లో కలర్గా ఉండొచ్చు, కొందరిలో గ్రీన్ కలర్లో ఉండొచ్చు. ఇది చాలా మంది చెప్పడానికి అంటే షైగా ఫీల్ అయ్యి బయటికి చెప్పుకోరు చాలా మంది.
ఎస్, అవును.
ఇలా చెప్పుకోకపోవడం వల్ల కూడా అది వాళ్ళకి డిసీజ్ కండిషన్ తెలియకోకుండా ఇలానే ప్రొలాంగ్ చేస్తూ ఉండడం వల్ల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి.
ఓకే.
ఈ డిశ్చార్జ్ వల్ల కూడా వాళ్ళకి ఇరిటేషన్ రావడం అక్కడ ఏరియాలో, అలాగే వాళ్ళకి పెయిన్ రావడం, ఇంకా బర్నింగ్ సెన్సేషన్ రావడం, మంట, అవన్నీ చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి.
ఎస్ మేడం, అయితే ఇప్పుడు అట్లా వచ్చినప్పుడు పొత్తి కడుపు కాడ నొప్పి వచ్చిందని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండానే సో మెడికల్ షాప్కి వెళ్ళి ఒకటి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ తెచ్చుకొని వేసుకుంటారు.
నార్మ్ పెయిన్ చాలా మంది ఖచ్చితంగా ఉంటుంది.
సో దాని ఎఫెక్ట్ ఏమన్నా తర్వాత ఏమన్నా పడుతుందంటారు?
ఇప్పుడు ప్రజెంట్ ఆ పెయిన్ కిల్లర్స్ యూస్ చేసినప్పుడు చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అందరికీ మనందరికీ తెలిసిందే పెయిన్ కిల్లర్స్ యూస్ చేయడం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఎస్.
ఇలా మనం యూస్ చేయడం వల్ల కూడా ప్రజెంట్ కండిషన్ అనేది అంటే I mean ప్రాపర్గా పెయిన్ తగ్గిపోయినా కూడా ఫ్యూచర్లో మళ్ళీ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉంటుంది. ఇప్పుడు చాలా మంది మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్స్ యూస్ చేసి అప్పుడు పెయిన్ తగ్గిపోయింది కదా తర్వాత చూద్దామని కామ్ అయిపోతారు. ఇలా కామ్ ఇలా కామ్ అయిపోయి నెగ్లెక్ట్ చేయడం వల్ల కూడా సివియారిటీ అనేది ఇంకా ప్రోగ్రెస్ అవుతూనే ఉంటుంది కదా, డిక్రీజ్ అవ్వదు అనమాట.
ఓకే.
ఈ PID అనే వాళ్ళలో ఈ వెజైనల్ డిశ్చార్జ్, పెల్విక్ పెయిన్తో పాటు ఇంకా వాళ్ళకి వీక్నెస్ అవ్వడం కానీ, నీరసంగా ఉంటుంది, అలాగే బ్యాక్ పెయిన్ అనేది కామన్గా ఉంటుంది. వాళ్ళకి ఈ డిశ్చార్జ్ వల్ల కూడా పెల్విక్ కంజెషన్ జరుగుతుంది. ఈ ఆర్గాన్స్ అన్నిటివి కంజెషన్ అయిపోవడం వల్ల వాళ్ళకి బ్యాక్ పెయిన్ కూడా కామన్గా ఉంటుంది ఈ పేషెంట్లలో.
ఓకే. అట్లనే మేడం, ఇప్పుడు అక్కడ రాకుండా ఉండాలంటే అసలు ప్రజెంట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
రాకుండా ఉండాలంటే ఫస్ట్ మెయిన్గా ఎవరిలో వస్తుందో తెలుసుకోవాలి.
ఎస్.
ఎవరిలో ఎందుకు వస్తుంది PID అంటే నార్మల్గా టీనేజ్ గర్ల్స్లో వస్తుంది, టీనేజర్స్లో అంటే అలాగే రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్లో థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకు రీప్రొడక్టివ్ ఏజ్ ఎవరు ఉంటుందో వాళ్ళు PID కామన్గా చూస్తుంటాం.
టీనేజర్స్లో. ఓకే.
అంటే వాళ్ళు ఐయుడీస్ యూజ్ చేయడం వల్ల, అంటే ఇంట్రా యూట్రైన్ డివైసెస్ యూజ్ చేయడం వల్ల ఈ సర్వీక్స్లో ఉన్న ఇన్ఫెక్షన్ అనేది యూట్రస్లోకి రీచ్ అవుతుంటుంది.
ఓకే.
అంటే ఈ ఐయుడీస్ అనేటివి ప్రెగ్నెన్సీ రాకుండా ప్రొటెక్ట్ చేస్తాయి. ఈ డివైసెస్ మనం ఇన్సర్ట్ చేయడం వల్ల లోపలికి ఆ ఇన్ఫెక్షన్ అనేది ట్రాన్స్మిట్ అయ్యి కాంప్లికేషన్స్ ఫామ్ అవుతాయి. యూజువల్గా ఈ PID అనేది ఇన్ఫెక్షన్ మామూలుగానే స్ప్రెడ్ అవుతుంది, కానీ ఈ ఐయుడీస్ యూజ్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట.
ఓకే.
వెజనల్ డౌచింగ్స్ అంటారు కొంతమంది, అంటే వెజనల్కి క్లీన్ చేయడానికి కొంచెం ఫోర్స్ఫుల్గా ఫ్లూయిడ్ అనేది ఇంజెక్ట్ చేస్తుంటారు.
ఓకే.
అలా చేయడం వల్ల ఇన్ఫెక్ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుంటుంది. ఇన్ అలాగే ఓసీ పిల్స్ అంటుంటాం. మామూలుగా ఓసీ పిల్స్ అంటే contraceptive pills.
Yes.
Contraceptive pills use చేసిన వాళ్ళలో PID వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది. అది యూజ్ చేయడం వల్ల మనం కాంట్రాసెప్టివ్ పిల్స్ యూజ్ చేసినప్పుడు మన వెజైనాలో అనేటి ఆ పిల్స్ ఆ మ్యూకస్ లేయర్ అనేది కొంచెం స్ట్రాంగ్గా బిల్డ్ చేస్తుంది. అంటే నార్మల్గా ఉన్న సెక్రీషన్ ఎక్కువ చేసి ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా చేస్తుంది. ఎవరైతే కాంట్రాసెప్టివ్స్ యూజ్ చేస్తుంటారో వాళ్ళలో పీఐడి వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. అలాగే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్, అంటే ఎక్కువ మంది సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్న వాళ్ళలో కూడా PID వస్తుంది అనమాట. ప్రాపర్ మెయింటైన్ హైజీనిక్ మెయింటైన్ చేయకపోయినా, సెక్షువల్ ప్రాక్టీసెస్ సేఫ్గా లేకపోయినా కూడా వాళ్ళలో PID చాలా వరకు వస్తుంది.
ఓకే.
PID ఎవరిలో రాకుండా ఉండాలంటే ఇవన్నీ తగ్గించుకుంటూ ఉండాలి. అంటే ప్రాపర్ హైజీనిక్గా మెయింటైన్ చేయాలి, అంటే సింగిల్ సెక్షువల్ పార్ట్నర్ని మెయింటైన్ చేయాలి. అంటే మల్టిపుల్గా ఉన్నప్పుడు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే రీప్రొడక్టివ్ ఏరియాస్లో ఉండకూడదు. ఈ ఎస్టీడీస్ ఉన్న ఏరియాస్లో ఉండడం వల్ల కూడా ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అంటే ఆ ఏరియాస్ కొంచెం దూరంగా ఉండడం కానీ, ఇంకా అలాగే సేఫ్ సెక్షువల్ మెథడ్స్ని యూజ్ చేయడం కానీ, అంటే రెగ్యులర్గా స్క్రీనింగ్ టెస్ట్ అని అంటే అంటే కరెక్ట్ టైం వాళ్ళకి ఏమైనా కొంచెం డిసీజ్ అలా అంటే ఇలాంటి అబ్నార్మల్ కండిషన్స్ కనిపించినప్పుడల్లా రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల చూసుకోవచ్చు.
ఓకే. ఎస్. అట్లానే మేడం ఇప్పుడు ఈ PID అనేది సో సెక్సువల్గా మీట్ అయినప్పుడు ఎదుటి పర్సన్ బట్టి కూడా ఆమెకి వచ్చే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయంట?
ఆబ్వియస్లీ కరెక్ట్గా అది.
ఎస్. అంటే ఎట్లా?
అంటే ఒక పర్సన్కి ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఇంకో పర్సన్కి ఇన్ఫెక్షన్ కామన్గా వస్తుంది. ఆ ఎస్టీడీ ఉన్న పర్సన్ కరెక్ట్ టైంలో డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ జరిగినట్లయితే ఈ పర్సన్కి ప్రాబ్లమ్స్ ఉండదు అనమాట. అంటే వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. ఆ పర్సన్ నెగ్లెక్ట్ చేసి ఇంకో పర్సన్తో కాంటాక్ట్ అయినప్పుడు ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతుంది.
ఓకే. అట్లా. సో అట్లానే ఇప్పుడు మనం చూసుకుంటే యాక్చువల్లీ నేను మీ దగ్గరకు వస్తుండగా మా ఫ్రెండ్ ఒకటి క్వశ్చన్ వేశారనమాట ఇట్లా అని.
ఏంటండి?
సో ఏంటంటే PID యాక్చువల్లీ రాకుండా ఉండాలంటే మనం ఆల్రెడీ చూసాం, వచ్చిన తర్వాత చాలా వరకు అంటే పెయిన్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో తెలియదు, తర్వాత కొంచెం టైం పడుతుంది అన్నట్లుగా కూడా సో క్వశ్చన్ రైజ్ చేశారు. సో అట్లా ఏమన్నా ఉంటుందంటారా?
అవును, అంటే స్టార్టింగ్లో పెయిన్ తెలుస్తుంది కానీ వాళ్ళకి అవగాహన ఉండదు. వాళ్ళకి ఇది ఖచ్చితంగా పిఐడినే అనుకు అనుకుని అందరు నార్మల్ ఏదో టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ టైప్లో ఉంటుంది, యాంటీబయాటిక్స్ యూస్ చేస్తామని రెగ్యులర్ ఉన్న హాస్పిటల్స్కి వెళ్తుంటారు. ఆ హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు ప్రాపర్ ట్రీట్మెంట్ అంటూ ఏం లేదు ఈ మోడర్న్ మెడిసిన్లో అయితే.
ఓకే.
వాళ్ళు యాంటీబయాటిక్స్ కానీ యాంటీ ఫంగల్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ప్రజెంట్ కండిషన్ తగ్గుతుంది, కానీ ఫ్యూచర్లో మళ్ళీ రీకరెన్స్ అవుతుంది. చాలామంది చెప్తుంటారు నాకు అప్పుడు PID వచ్చింది మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉందని చెప్పి మా దగ్గర కూడా చాలా కేసెస్ వస్తూనే ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా మనం PID ఎవరిలో ఎక్కువ చూస్తున్నామంటే రీప్రొడక్టివ్ ఉమెన్స్ అని చెప్పాం కదా. ఈ మ్యారీడ్ ఉమెన్స్లో వాళ్ళకు ఫెర్టిలిటీ ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఇన్ఫెర్టిలిటీ క్లినిక్స్కి వెళ్తే more than eighty percent P I D పేషెంట్లు ఎక్కువ ఉంటారు. వాళ్ళకి ఇన్ఫెర్టిలిటీకి రావడానికి మెయిన్ కారణం PID. ఈ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవడం వల్ల ఈ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్లో పస్ ఫామ్ అవుతుంది. అంటే చీము పట్టే ఆర్గాన్స్ అన్నిట్లో అక్కడ ఎగ్ స్పర్మ్ మీట్ అవ్వకుండా, అంటే ఫెర్టిలైజేషన్ జరగకుండా ఈ పస్ ఫార్మేషన్ అనేది స్టాప్ చేస్తుంది. అలా స్టాప్ చేయడం వల్ల ఫెర్టిలైజేషన్ జరగకుండా ప్రెగ్నెన్సీ రాకుండా వస్తుంది. మనం కరెక్ట్ టైంలో డయాగ్నోస్ జరిగి మెడిసిన్స్ యూస్ చేసినట్టయితే ఇలాంటి కాంప్లికేషన్ తగ్గించుకోగలుగుతాం.
ఓకే.
అలాగే చాలా మందిలో PID వచ్చిన వాళ్ళలో కొందరిలో ఇలా రావచ్చు, అంటే ప్రెగ్నెన్సీ రాకుండా ఉండొచ్చు. కొందరిలో ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా అది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీగా మారొచ్చు.
ఓకే, అంటే దీని ఎఫెక్ట్ ప్రెగ్నెన్సీ మీద కూడా గట్టిగానే పడుతుంది అంటారు.
ఖచ్చితంగా.
ఓకే, అట్లనే ఇప్పుడు ఈ PID వల్ల పీరియడ్స్ కూడా అంటే లేడీస్కి వస్తుంటాయి కదా, సో అవి ఏమైనా చేంజెస్ అవుతుంటే దీని మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది?
అవును, పీరియడ్స్ పైన కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. కొంతమందిలో ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం, కొంతమందిలో బ్లీడింగ్ తక్కువగా అవ్వడం, అలాగే బ్లీడింగ్ అయినప్పుడు కొంతమంది పెయిన్ ఎక్కువగా ఉండడం, పీరియడ్కి పీరియడ్కి మధ్యలో బ్లీడింగ్ అవ్వడం, ఇలాంటి చాలా వరకు కాంప్లికేషన్స్ ఉంటాయి. ఆ మోర్ దాన్ ఫార్టీ ప్లస్ వాళ్ళలో కొంతమంది మెనోపాజ్ అయిపోయిన తర్వాత కూడా ఇన్ఫెక్షన్ వల్ల కూడా మళ్ళీ పీరియడ్స్ వస్తుంటాయి వాళ్ళలో. ఇలాంటి మనం నెగ్లెక్ట్ చేస్తే చాలా కాంప్లికేషన్స్ వస్తుంటాయి.
ఓకే, ఇలాంటి వాళ్ళకంటే ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది మేడం? అంటే మెడిసిన్ తోటేనా లేకుంటే ఏమైనా?
రెండు అంటే ఈ ట్రీట్మెంట్ అనేది రెండు విధాలుగా ఉంటుంది. మామూలుగా డా కరెక్ట్ టైంలో డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకోవడం అంటే ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క మెడిసిన్స్ సూట్ అవుతాయి. అంటే వాళ్ళకి హోమియోపతిలో సిస్టమ్ ఎలా ఉంటుందంటే మెడిసిన్స్ అయితే ఇండివిజువలైజేషన్ ఉంటుంది. అంటే ఏడున్న ప్రతి పేషెంట్కి సేమ్ మెడిసిన్ ఇయ్యం, వాళ్ళ కండిషన్ బట్టి వాళ్ళ ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి గట్టి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంటే ఈ ట్రీట్మెంట్ ఆప్షన్లో కూడా టూ టైప్స్గా ఉంటుంది. అంటే ప్రీవియస్గా PID వచ్చి మళ్ళీ PID వచ్చిన వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఫస్ట్ టైం PID వచ్చి ఫ్యూచర్లో రాకుండా ఉన్న వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అంటే మనం హోమియోపతి మెడిసిన్స్ చూస్ చేసి పిఐడిని రాకుండా చేయొచ్చు, అలాగే పిఐడిని వచ్చిన వాళ్ళ కూడా కండిషన్ ట్రీట్ చేయగలుగుతాం, రాకుండా కూడా మనం ట్రీట్ చేయగలుగుతాం.
ఓకే, అది రాకుండా కూడా మనం ఎండ్ చేయొచ్చు. Okay okay madam, thank you.
Fidicus Homeopathy.